అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలపై హోంమంత్రి రాజీనామా చేయాలని వామపక్ష పార్టీలు డిమాండ్ చేశాయి. ఈ మేరకు DO office ముందు అంబేద్కర్ విగ్రహం సాక్షిగా నల్ల బ్యాడ్జీలతో నిరసన వ్యక్తం చేశారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రాజ్యసభలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ సిపిఎం, సిపిఐ, సిపిఐఎంఎల్, ఎన్డీ జిల్లా కమిటీ పార్టీల ఆధ్వర్యంలో DO office ముందు అంబేద్కర్ విగ్రహం సాక్షిగా నల్ల బ్యాడ్జీలతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి, సిపిఐ జిల్లా కార్యదర్శి నెల్లికంటి సత్యంలు మాట్లాడుతూ రాజ్యాంగం ద్వారా సంక్రమించిన అత్యుత్తమ పదవిలో ఉండి చట్టాన్ని, రాజ్యాంగాన్ని గౌరవించాల్సిన అమిత్ షా అన్ని వర్గాల ప్రజల కోసం రాజ్యాంగ రూపకల్పన చేసిన అంబేద్కర్ను కించపరిచే వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటని వారన్నారు. అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన హోంమంత్రిత్వ శాఖకు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అనుచిత మాటల పట్ల ప్రధానమంత్రి నోరు విప్పకుండా రాజ్యాంగ చట్టాల పట్ల ఎలాంటి గౌరవ మర్యాదలు లేకుండా వ్యవహరిస్తున్నారని అన్నారు. అమిత్ షా వ్యాఖ్యలు 140 కోట్ల మంది దేశ ప్రజల మనోభావాలను దెబ్బతీయడమేనని అన్నారు. ఇప్పటికైనా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్పందించి హోంమంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. ఆర్ఎస్ఎస్, బీజేపీ కలిసి రాజ్యాంగం రద్దు కోసం కుట్రలను తిప్పికొట్టడానికి ప్రజలు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. అంబేద్కర్ రాజ్యాంగం కోసం ప్రజాస్వామ్య లౌకికవాద ప్రజా పోరాటాలు కొనసాగిస్తామని తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో సిపిఎం ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు ఇందూరు సాగర్, సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి, నారి ఐలయ్య, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బండ శ్రీశైలం, సయ్యద్ హషం, పాలడుగు నాగార్జున, సిహెచ్ లక్ష్మీనారాయణ, పాలడుగు ప్రభావతి, జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం, దండంపల్లి సత్తయ్య, మండల కార్యదర్శి నల్పరాజు సైదులు, జిల్లా కమిటీ సభ్యులు మల్లం మహేష్, కొండ అనురాధ, పట్టణ కమిటీ సభ్యులు గాదె నరసింహ, దండంపల్లి సరోజ, కోట్ల అశోక్ రెడ్డి, గంజి నాగరాజు, ఉట్కూరు మధుసూదన్ రెడ్డి, కొండ వెంకన్న, సత్యనారాయణ, బొల్లు రవీందర్, భూత మరుణకుమారి, పాకలింగయ్య, పరిపూర్ణచారి తదితరులు పాల్గొన్నారు.
రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. వెంటనే అవమానించిన అమిత్ షా వెంటనే. సిగ్గు మనువాదుల దుశ్చర్యలు. Down down Modi, down down Modi, down down.
ఇవాళ వామపక్షాలు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ప్రభుత్వంలో హోంశాఖ మాత్యులుగా నిర్వహిస్తున్నటువంటి అమిత్ షా ఈరోజు రాజ్యసభలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల అవమానించే పద్ధతిలో మాట్లాడటం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు అమిత్ షా ఏదైతే రాజ్యసభలో మాట్లాడి దేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల ఏ రకంగా అయితే అవమానిస్తూ ఈరోజు ఆ రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా ఈరోజు భారత ప్రజల ప్రజాస్వామ్యాన్ని ఈరోజు వక్రీకరించేటువంటి పద్ధతుల్లో అమిత్ షా మాట్లాడాడు. ఇదో ఈ సభ్య సమాజానికి సిగ్గుచేటు. ఈరోజు ముఖ్యంగా మోడీ ఈరోజు మౌనం వీడి ఇటువంటి మంత్రివర్గంలో అమిత్ షాను పెట్టుకొని ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది సిగ్గుచేటు. ఈరోజు మోడీ కూడా వెంటనే ఈరోజు అమిత్ షాను హోమ్ మినిస్టర్ నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే బీజేపీ ఆర్ఎస్ఎస్ ఈరోజు వాళ్ళు చెప్తున్నటువంటి సిద్ధాంతం, మనువాద సిద్ధాంతాన్ని తీసుకొచ్చి ఈరోజు భారతదేశ ప్రజలపైన ఒక బలవంతంగా రుద్దాలని చెప్పేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అవమానపరచడం అనంటే ఈరోజు దేశ ప్రజల్ని అవమానపరచడం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు భారత పౌరులకు ఉండబడే హక్కులన్నింటినీ కూడా హరించి వేసే విధంగా, ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా నియంతృత్వం వైపు తీసుకెళ్లేటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తున్నారు బీజేపీ. అందుకనే హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి స్వయాన అమిత్ షా మరి ఒక చట్టసభల వేదిక మీద ఈ రకంగా మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటు. ఈరోజు భారత ప్రజల్ని అవమానపరచడం అనేది ఇవాళ సిగ్గుచేటు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ విషయాన్ని వెంటనే బహిరంగంగా క్షమాపణ చెప్పాలి, లేదా మంత్రి పదవికి రాజీనామా చేయాలి, లేదా రాష్ట్రపతి జోక్యం చేసుకొని మంత్రి పదవి నుంచి ఈరోజు బర్తరఫ్ చేసి ఈరోజు చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు వామపక్షాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులందరూ కూడా ఈ దుశ్చర్యను తీవ్రంగా ఖండించాలని చెప్పేసి ఈరోజు మేము నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం.
భారతదేశానికి భారత రాజ్యాంగాన్ని అందించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానించే విధంగా హోమ్ మినిస్టర్ అమిత్ షా మాట్లాడాడు. భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి పార్లమెంటు సభ్యుడిగా అయ్యి హోమ్ మినిస్టర్గా ఉండి అదే భారత రాజ్యాంగం రాసిన నిర్మాతను అవమానించడం అంటే ఈ దేశ ప్రజలందరినీ కూడా అవమానించినట్లే. అందుకనే అమిత్ షా వెంటనే బర్తరఫ్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నిస్సిగ్గుగా భారత ప్రధాని మోడీ గారు అమిత్ షా వ్యాఖ్యలు సమర్థించడం అంటే భారత ప్రజల్ని అవమానించినట్టే. దేశ ప్రజలందరికీ కూడా మోడీ క్షమాపణ చెప్పాలి. ఈ దేశంలో ప్రపంచం మొత్తం కూడా అంబేద్కర్ను పెద్ద మేధావిగా కొలుస్తూ ఉన్నారు. అందరూ కూడా ప్రపంచ మేధావిగా కొలుస్తున్నటువంటి అంబేద్కర్ను మరి ఈ రకంగా అవమానించడం అనంటే భారత ప్రజలను అవమానించడమే. ఆర్ఎస్ఎస్ బీజేపీ రహస్య ఎజెండా ఏదైతే ఉన్నదో మనువాదం, మనుస్మృతిని తీసుకొచ్చి ఈ దేశంలో కులాల మధ్యన, మతాల మధ్యన గొడవలు సృష్టించి విచ్ఛిన్నం చేయాలన్నటువంటి కుట్ర ఏదైతే బీజేపీ కొనసాగిస్తున్నదో దాంట్లో భాగంగానే ఈరోజు అమిత్ షా వ్యాఖ్యలను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకనే అమిత్ షా వెంటనే రాజీనామా చేసి ఈ ప్రజలకు క్షమాపణ చెప్పాలని వామపక్షాలుగా డిమాండ్ చేస్తాం.
ఆర్ఎస్ఎస్ రహస్య ఎజెండాలో భాగంగానే ఇవాళ భారత రాజ్యాంగం పైన మనువాద శక్తులు మొత్తం కూడా ఇవాళ దాడి చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ప్రపంచ ఖ్యాతి సాధించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పైన దాడిని మొదలుపెట్టారు. ఇవాళ ప్రధానంగా దేశంలో ఉన్నటువంటి అన్ని సహజ వనరులు మొత్తం కూడా కార్పొరేట్ శక్తులకు, బహుళజాతి సంస్థలకు మొత్తం కూడా కట్టబెట్టడం కోసం రైతు చట్టాలను, కార్మిక చట్టాలను, విద్యార్థి రంగానికి సంబంధించిన అనేక రంగాల చట్టాలు మొత్తం కూడా కుదించి ఇవాళ కార్పొరేట్కు అనుకూలమైనటువంటి చట్టాలను తీసుకురావడంలో భాగంగానే ఇవాళ భారత రాజ్యాంగాన్ని మొత్తం కూడా దాడి చేసేటువంటి ప్రయత్నాన్ని ఇవాళ బీజేపీ మొదలుపెట్టింది. అందుకనే ఇవాళ అందులో భాగంగానే ఇవాళ అమిత్ షా కేంద్రంలో ప్రధాన ఇవాళ బాధ్యతలో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి అమిత్ షా ఎవరైతే ఉన్నారో ఇవాళ ప్రధానంగా భారత రాజ్యాంగం పట్ల, అంబేద్కర్ పట్ల ఏమన్నగా మాట్లాడే ఏదైతుందో అది అత్యంత సిగ్గుమాలింది. తక్షణమే హోమ్ మినిస్టర్ బాధ్యతల నుంచి అమిత్ షాను తక్షణమే బర్తరఫ్ చేయాల్సిన అవసరం కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. తక్షణమే భారత సమాజానికి మొత్తం కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.